రే, ఈ అమ్మాయినా లేక ఇంకా ఎంతో మంది అమ్మాయిలు వెనక పడుతున్నావా? చెప్పరా.
ఈయనేంటి చాలాసేపు అయింది వెళ్ళి ఇంకా రాలేదు.
సార్ సార్ నేను అలాంటి కాదు సార్, నేను అస్సలు అలాంటి కాదు సార్. నేను మా ఆవిడ ఈ ఊర్లో ఏదో ఒక పని చూసుకొని గొప్పగా బతకదామని ఇక్కడికి వచ్చాము సార్.
లేదు లేదు, మీరు చెప్తేనే కదా నన్ను నేను తీసుకొచ్చాను.
సార్ నా భార్య నిండు గర్భిణీ సార్, ఆకలితో ఉంది సార్. ఏదో పొరపాటు మీద వీళ్ళని కొట్టి ఇక్కడికి తీసుకొచ్చేసారు సార్. సార్ తప్పేదో జరిగిపోతే జరిగిపోయింది, నన్ను వదిలేయండి సార్. అది చాలా ఆకలితో ఉంది సార్, ఏదో ఒకటి తినడానికి తీసుకెళ్తాను సార్, నన్ను నమ్మండి సార్.
ఏమ్మా, నీ వెంట పడింది వీడేనా?
అవునన్నయ్యా.
రే, నిజానికి అబద్ధానికి తేడా కనిపెట్టలేను అనుకుంటున్నారా? పోలీస్ అనుకున్నారా, ఇంకేమైనా అనుకున్నారా? రే, నేను అక్కడ తీసుకెళ్తా, నీ భార్య అక్కడ ఉందా, నిన్ను వదిలేస్తా. ఒకవేళ నువ్వు చెప్పింది అబద్ధం అని తేలిందా, నిన్ను అక్కడికక్కడే ఎన్కౌంటర్ చేసి పడు నూకుతా.
అలాగే సార్, అది అబద్ధం అయితే నన్ను అక్కడికక్కడే చంపేయండి సార్. పదండి సార్ వెళ్దాం.
పదరా, పదండి మీరు కూడా.
అసలేం జరుగుంటుంది?